నిజామాబాద్ జిల్లా BODHAN పట్టణంలోని శక్కర్ నగర్ ప్రాంతంలో ఉన్న మధుమలాంచ పాఠశాలలో ఉర్దూ సబ్జెక్టును పునఃప్రారంభించాలని హెడ్ మాస్టర్కు వినతి పత్రం ఇచ్చిన జునైద్ హైమద్. ఈ సందర్భంగా ఆయన chantichannelతో మాట్లాడుతూ,
నేను జునైద్ అహ్మద్ ఖలీల్, ఆమ్ ఆద్మీ పార్టీ BODHAN కన్వీనర్. మధుమలంచ హై స్కూల్ ఇంగ్లీష్ మీడియంలో ఒక సమస్య పేర్కొంది. ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న పేరెంట్స్ మా కంప్లైంట్ చేశారు. మేము మా పిల్లలకు అడ్మిషన్ ఇస్తే అక్కడ ఉర్దూ సబ్జెక్ట్ లేదు, మా దగ్గర ఉర్దూ టీచర్ లేరు అని చెప్పి వాళ్ళకు అడ్మిషన్ ఇస్తలేరు అని మా దగ్గర కంప్లైంట్ వచ్చింది. దాని విషయంలో హెడ్ మాస్టర్ గారికి వచ్చి కలిసి సార్ మొత్తం వివరాలు తెలుసుకుంటే సార్ ఏమంటున్నారు, గత 10 సంవత్సరాల కిందటనే మా ఇక్కడ బంద్ చేసిర్రు అంటున్నారు. మరి సార్ ఆర్డర్ బంద్ చేసినట్టు ఆర్డర్ కాపీ ఇవ్వండి అంటే లేదు, చాలు చేసినట్టు కూడా అన్అఫీషియలే, బంద్ అయినది కూడా అన్అఫీషియలే అంటారు. ఉర్దూ అనేది తెలంగాణలో అఫీషియల్గా సెకండ్ లాంగ్వేజ్. చుట్టుపక్కల ప్రాంతంలో ఉర్దూ సబ్జెక్ట్ కావాలని, ఉర్దూ సబ్జెక్ట్ రావాలని ఎంతోమంది ఇక్కడ అడ్మిషన్ కోసం వస్తున్నారు. దగ్గర దగ్గర 200 నుంచి 300 పిల్లల్ని అడ్మిషన్ ఇవ్వలేదు. ఈ సంవత్సరం ఎంతమందిని ఇచ్చారు సార్ అడ్మిషన్లు అంటే 0 అడ్మిషన్ ఉన్నది. మరి ఈ సంస్థ పైకి రావాలా, ప్రభుత్వ పాఠశాలలు పైకి రావాలంటే అడ్మిషన్లు కావాలా అంటే ఇక్కడ డిమాండ్ ఉన్నది ఉర్దూది. ఇంకోటి ఏంటంటే తెలంగాణ స్టేట్ ఉర్దూ అకాడమీ 12వ తారీఖు 6వ నెల 2024 ఒక సర్కులర్ ఇష్యూ చేశారు వీళ్ళు డిస్టిక్ కలెక్టర్లకి. ఇందులో ఏం కోరుతున్నారంటే ఎక్కడైనా ఉర్దూ టీచర్ కావాలంటే ఉర్దూ అకాడమీ తరఫున మేము అపాయింట్ చేస్తాము, మాకు డిమాండ్ చేయండి. నేను ఎంఈఓ గారికి రిక్వెస్టింగ్గా చెప్పాను, DO గారికి చెప్పాను, ట్విట్టర్ ద్వారా కలెక్టర్ గారికి చెప్పాను, హెడ్ మాస్టర్ గారికి చెప్పాను. సార్ మీరు ఒక వినతి పత్రం రాసి మా స్కూల్లో ఉర్దూ డిమాండ్ ఉన్నది, ఒక టీచర్ ఇవ్వండి అంటే సార్ కోరా అంటున్నారు. మరి సార్ అడ్మిషన్ తీసుకోరా అంటే పర్మనెంట్ పోస్ట్ ఉంటేనే తీసుకుంటా, లేకుంటే తీసుకోను అంటున్నారు. మరి దీని విధంగా డిస్క్రిమినేషన్ ఇక్కడ ఉర్దూతో జరుగుతున్నది. ఉర్దూ అనేది మన తెలంగాణ రాష్ట్ర అఫీషియల్ సెకండ్ లాంగ్వేజ్. వీటిపై వెంటనే చర్యలు తీసుకొని ఈ స్కూల్లో అడ్మిషన్స్ చాలు చేయాలి. ఇంకోటి, 6వ తరగతిలో 7వ తరగతి 8వ తరగతి పిల్లలు కూడా ఉర్దూ కావాలంటున్నారు, కానీ వాళ్ళు బలవంతంగా వేరే సబ్జెక్ట్ తీసుకోమని ఫోర్స్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. నేను ఉన్నత అధికారులను కోరుతున్నా, సార్ ఇక్కడ ఉర్దూ రావాలా. ఈ ఉర్దూ ఈ మధుమలంచ అనేది ఒక పెద్ద ప్రతిష్ట గల స్కూల్. ఇక్కడ తెలుగు, ఉర్దూ, హిందీ సబ్జెక్టులకు టీచర్లు ఎప్పుడు ఉంటారు. అదేవిధంగా ముందు కూడా ఉండాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాని ఎడల రాబోయే రోజుల్లో ఆమ్ ఆద్మీ పార్టీ పెద్ద ఆందోళన కూడా దిగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై హింద్, జై ఆమ్ ఆద్మీ.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.